ఒకవేళ నిజంగానే మీరు అక్కడ సంపద దేశ ప్రయోజనం కొరకు, కార్పొరేట్లు కాదు, దేశ ప్రయోజనం కొరకు ఒకవేళ సంపద తీసుకోవాలని మీకుంటే ఆదివాసుతో మాట్లాడాలి. రాజ్యాంగంలో షెడ్యూల్ 5లో రాసుకున్నాం. జైపాల్ సింగ్ ముండా రాజ్యాంగం రాసేప్పుడు రాజ్యాంగ సభలో ఆయన ఒక మాట అన్నాడు, మేము ఆదివాసీలం, మీరంతా బయట నుంచి వచ్చిన వాళ్ళు, ఆర్యులు దగ్గర మీరంతా బయటకు వచ్చిన వాళ్ళు, మేము మా జీవితం మేము బతుకుతున్నాం. ఒకవేళ ఈ జాతిని ఒక జాతిని నిర్మించాలి, ఓ నేషన్ను నిర్మించాలి, మనందరం నేషన్ నిర్మించడం అంటే ఆయన అన్నది అంటే మనందరం కలిసి ఉందాం, ఇవాళ మనం అందరం కలిసి ఉందాం అనే నిర్ణయం అయితే రాజ్యాంగ సభలో తీసుకుంటున్నామో, మా స్వయం పరిపాలన ఏదైతుందో ఈ స్వయం పరిపాలనను రక్షిస్తే మేమందరం కలిసి ఉండడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది జైపాల్ సింగ్ ముండా చెప్పినటువంటి మాట. దాంట్లో భాగంగానే ఆదివాసులు చేసిన పోరాటాల్లో భాగంగానే భారత రాజ్యాంగంలో షెడ్యూల్ 5 వచ్చింది. షెడ్యూల్ 5లో సూత్రరీత్యా మనం అంగీకరించాం, ఆదివాసుల యొక్క వాళ్ళ స్వయం పరిపాలనను సూత్రరీత్యా మనం అంగీకరించాం. ఆ తర్వాత కూడా భిన్న రకాలుగా ఆదివాసీలు ప్రతిఘటిస్తూనే ఉన్నారు. దానికి ప్రతిస్పందనగా చాలా చట్టాలు వచ్చాయి. షెడ్యూల్ 5 తర్వాత SC/ST atrocity act వచ్చింది, తర్వాత పీసా వచ్చింది, 1 of 70 వచ్చింది, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ వచ్చింది. ఇవన్నీ ఏమిటి యాక్ట్స్ అన్నీ ఆదివాసీలు చేస్తున్న ప్రతిఘటనకు ప్రతిస్పందనగా ఒకవైపు నిర్బంధము, మరొక వైపు ఒక స్పందన. సరే మేము సూత్రరీత్యా అంగీకరిస్తున్నామని 2013లో సోనియా గాంధీ గారు ఒక మీటింగ్ పెట్టారు. ఆమె ఆరోగ్యం బాగాలేక రాలే, కానీ వాళ్ళ నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ వాళ్ళు వచ్చారు, మమ్మల్ని అందరం పిలిచారు, నందిని సుందర్ మేము అంతా వెళ్ళాం. అప్పుడు కూడా మనం చెప్పినంటే ముందు ఆదివాసుల హక్కులని మీరు గౌరవించండి. ఒకవేళ ఆదివాసుల ప్రాంతంలో ఉండేటువంటి సంపద దేశానికి పనికి రావాలంటే, మొత్తం దేశ ప్రయోజనానికి అంటే వాళ్ళతో మాట్లాడాలి. పీసా యొక్క అదే దాని అర్థమేది కదా, పీసాలు మనం అంగీకరించేది వాళ్ళ అనుమతి లేకుండా మన వాళ్ళ సంపదను మనం తీసుకోవద్దు. అనుమతి కావాలి, వాళ్ళ గ్రామ సభల అనుమతి కావాలి. అది అంటే ముఖ్యంగా ఒరిస్సాలో వేదాంత కంపెనీ వాళ్ళు ఎప్పుడైతే ప్రవేశం చేశారో 12 గ్రామ సభలు వేదాంత మా ప్రాంతానికి రావడానికి వీల్లేదంటే వేదాంత వెనక్కి వెళ్ళిపోయింది. ఇది నిన్నటి సంఘటన, ఇదేం పాత సంఘటన కాదు. అట్లా ఒక ఆదివాసీలు వాళ్ళ అనుమతి లేకుండా, వాళ్ళ హక్కులను గౌరవించకుండా, రాజ్యాంగం చేసిన మన వాగ్దానాన్ని గౌరవించకుండా ఇవాళ మేము అక్కడ పోతాం సంపద తీసుకుంటాం అని అంటే, సంపద తీసుకుంటామంటే ఎవరి కొరకు అంటే మేము అలా కార్పొరేట్ల కొరకు. కార్పొరేట్ల కొరకు సంపద తీసుకుంటే ఎవరికి ప్రయోజనము? కార్పొరేట్లకు లాభాలు పెడతాయి, ఓ విపరీతంగా లాభాలు పెడతాయి, ప్రపంచంలో అతి సంపన్నులు మన దేశం ఉండొచ్చు.
మనం ఇక్కడ వాళ్ళ ఈ సదస్సు నుంచి అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, కొందరి సంపదను అలా తీసుకొని, ఇంతకాలంగా కాపాడిన సంపదను తీసుకొని వాళ్ళ ప్రయోజనాలు, వాళ్ళ భాగస్వామ్యము, వాళ్ళ మంచి దేశ అభివృద్ధి లేకుండా కేవలము కార్పొరేట్ల కొరకని మీరు ఇవాళ మేము అందరినీ వాళ్ళని తొలగిస్తాం. నక్సల్ ఉద్యమాన్ని కంప్లీట్గా ముహూర్తం కూడా పెట్టారు. మరి బ్రాహ్మలు పెట్టారో మనకు తెలియదు. 26 మార్చ్ 2026. ఏం దీని అర్థం? 2026 మార్చ్ డేట్ కూడా చెప్పారు. అప్పటి వరకు ఎలిమినేట్ చేస్తారు. చేయొచ్చు. రాజ్యానికి ఉండే బలం అటువంటిది. వాళ్ళ టెక్నాలజీ అలా పెరిగింది, డ్రోన్స్ వచ్చాయి, టెక్నాలజీ కూడా విషాదమా టెక్నాలజీ ఏంటంటే టెక్నాలజీ పెరిగిన కొద్దీ అది మనుషులకు వ్యతిరేకంగానే మారుతున్నది కానీ వ్యక్తుల జీవితాలను మార్చడానికి రావడం లేదు. ఆ డ్రోన్ అనేది ఏదైతే వచ్చిందో, ఎట్లయితే తుపాకీ కనుక్కొని మనిషి ఎంత అమానుషంగా మారాడో, తుపాకీ మందు కనుక్కున్న ఆయన ఒక నోబెల్ ప్రైజ్ కూడా ఇస్తున్నాడు, కానీ ఆ తుపాకీ మందును కనుక్కున్నాడు. ఈ మనిషికి జరుగుతున్న ఈ యుద్ధం ఏదైతుందో మనుషుల మధ్యన యుద్ధం ఇంకొక స్థాయికి చేరుకున్నది అనేటువంటిది వాళ్ళు గుర్తించాలి. ఇంకొక మాట చాలామంది మాట్లాడేవాళ్ళు ఉన్నారు కాబట్టి ఇది సందర్భం కాదు, కానీ గోల్వాల్కర్ తన బంచ్ ఆఫ్ థాట్స్లో స్పష్టంగా ఒక మాట చెప్పాడు. ఆయన, ఈ దేశానికి ముగ్గురు శత్రువులు, ఒకటి ముస్లింలు, రెండు క్రిస్టియన్లు, మూడు కమ్యూనిస్టులు. అప్పుడు ఇంకా మావోయిస్ట్ పార్టీ లేదు, అప్పుడు నక్సలైట్ పార్టీ లేవు. అయినా ప్రతి కమ్యూనిస్టు ఆయన దృష్టిలో దేశద్రోహి. కమ్యూనిస్ట్ అంటే దేశద్రోహి. కమ్యూనిస్ట్ హిందువులు కాదా? నువ్వు హిందూ రాష్ట్రం కావాలంటున్నావు కదా, హిందూ రాష్ట్రం కావాలంటే నీకు నీ ప్రకారం హిందూ అంటే ఎవరు? హిందూ మతంలో పుట్టినవాడు అనుకో. సరే, హిందూ మతంలో పుట్టాము, అందరం కూడా హిందూ మతంలో పుట్టాము. ఆ మాటకి మనందరం హిందువులం కాదా? మనం కమ్యూనిస్ట్ కావచ్చు. నువ్వు హిందూ రాష్ట్రం అయిన తర్వాత కమ్యూనిస్టులు దేశద్రోహులు అంటే దాంట్లో హిందూ కమ్యూనిస్టులు ఉంటే నువ్వేం చేస్తావు అంటే నీకు మతం కాదు అక్కడ, మతం కాదు అక్కడ, నీకు కావాల్సింది ఒక భావజాలం, ఒక అభివృద్ధి నమూనా. ఆ అభివృద్ధి నమూనాకు కమ్యూనిస్టులు అడ్డమని నువ్వు అనుకుంటున్నావు కనుక నువ్వు అది రాసావు. ఈ భావజాలం ఏదైతుందో వాళ్ళ సాంబశివరావు గారు ఇక్కడ కూర్చొని కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా చాలా సీరియస్గా ఇష్యూని తీసుకోవడం, ఎందుకంటే ఇది అక్కడ ఆగదు అనేటువంటి ప్రశ్న మనం గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి మనము ఇన్ ప్రిన్సిపల్ ఎంత బలప్రయోగమైన రాజ్యము చేయవచ్చు అని మనం అంగీకరిస్తే రాజ్యం అక్కడ ఆగదు. అది రాజ్య స్వభావం కాదు. రాజ్యము ఒక్కసారి తన హద్దులు దాటి, రాజ్యాంగం పెట్టిన హద్దులు దాటి, చట్టబద్ధ పరిపాలన హద్దులు దాటి విపరీతంగా ఏ ప్రమాణాలు లేకుండా బలప్రయోగం అనేది చేయడం ప్రారంభిస్తే రాజ్యానికి ఉండే బలప్రయోగ శక్తి ఏదైతుందో అది వాళ్ళ 100 రెట్లు పెరిగింది. విపరీతమైన బలప్రయోగం చేసే శక్తి రాజ్యానికి ఉంది.
రాజ్యానికి ఇంత శక్తి ఉన్నప్పుడు రాజ్యము ఎంత బలప్రయోగమైనా చేసినా పర్వాలేదు, మనిషిని చంపినా పర్వాలేదు అనేది ఒకవేళ మనం అంగీకరిస్తే, హిట్లరు గురించి ఎట్లయితే సామ్రాజ్యవాదాన్ని ముఖ్యంగా ఫ్యాసిజాన్ని గురించి చెప్తారో అక్కడ ఆగదు. అక్కడ ఆగుతుంది అని అనుకుంటే అది వాళ్ళు కమ్యూనిస్టుల కొరకు వచ్చారు, వాళ్ళు ట్రేడ్ యూనియన్ వాళ్ళకి వచ్చారు, అది మనం రోజు చెప్తున్నది. చివరికి నా దాకా వచ్చినప్పుడు అడిగేవాళ్ళు లేకుండా పోయారు. వాళ్ళ దేశంలో ఉండేటువంటి ఒక పరిస్థితి ఏదైతుందో ఒక ప్రమాదకరంగానే భయంకరంగానే ఉంది. ఇంకా తెలంగాణలో ప్రజాస్వామ్య శక్తులు ఉన్నాయి, భిన్న ఉద్యమాలు ఉన్నాయి, సాంబశివరావు గారు అంటూ మాట్లాడే వాళ్ళు ఇంకా ఉన్నారు. కానీ చాలా రాష్ట్రాల్లో పరిస్థితి చాలా భయానకంగా ఉంది, మాట్లాడడం లేదు. మేము బస్తర్ వెళ్ళినప్పుడు కలెక్టర్ కిడ్నాప్ జరిగింది. బీడీ శర్మ గారు నేను నెగోషియేట్ చేస్తున్నాము. శర్మ గారు బస్తర్ కలెక్టర్గా పనిచేశాడు. ఇప్పుడు 7 జిల్లాలు ఉన్నటువంటి అప్పుడు బస్తర్కి ఆయన కలెక్టర్గా పనిచేశాడు. అక్కడ ఐఏఎస్ ఆఫీసర్గా బోల్డంత కాలం పనిచేశాడు. మేము అక్కడ 10 రోజులు ఉన్న ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఒక అధికారి కానీ బీడీ శర్మ గారిని కలవడానికి రాలేదు. ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు, ఆయన అభయ చేసేవాళ్ళు. మేము జగదల్పూర్ పోతే కలెక్టర్ చెప్తున్నాడు, ఆయన ఆఫీస్లో బీడీ శర్మ గారి ఫోటో ఉంది, కానీ బీడీ శర్మ గారిని కలవడానికి భయపడ్డారు. భయం అనేది ఎక్కడ దాకపోతున్నామని ఆలోచించవచ్చు. నార్త్ ఇండియాలో పౌర సమాజంలో మాట్లాడే వాళ్ళే లేరు. ఒక భయానకమైన వాతావరణం. విశ్వవిద్యాలయాలు మాట్లాడడం మానేశాయి. విశ్వవిద్యాలయం మీరు పాఠం చెప్పేటప్పుడు నాకు మన గుజరాత్ నుంచి మా అబ్బాయి ఒకడు అక్కడ పనిచేస్తున్నాడు, నా దగ్గర రీసెర్చ్ చేసిన అబ్బాయి. ప్రతి క్లాస్ రూమ్లో సీసీటీవీ పెట్టారు. ఏం చదువు చెప్తున్నారో అసలు రోజు అక్కడ రిపోర్ట్ చేయాలి. అంటే మీరు క్లాస్ రూమ్లో ఉపాధ్యాయుడికి అధ్యాపకుడికి ఫ్రీడమ్ లేదు. కాశ్మీర్లో పరిస్థితి, ఓ స్నేహితుడు వచ్చాడు ఈ మధ్య, ఆయన ఏదో ఎవాల్యుయేషన్లో వచ్చాడు, ఏదో ఒక ఎక్స్పర్ట్గా. నాతో మేము ఇద్దరం కలిసి బెంగళూరులో పనిచేసాం. ఒక టీచర్ ట్రాన్స్ఫర్ ముఖ్యమంత్రి రికమెండ్ చేస్తే టీచర్ ట్రాన్స్ఫరే, కమిషనరు హైయర్ ఎడ్యుకేషను లేదా కమిషనర్ స్కూల్ ఎడ్యుకేషను ఫైల్ మీద this has to go to governor, ఇది గవర్నర్ దగ్గరికి పోవాలి, ట్రాన్స్ఫర్ చేసే అధికారం మీకు ఎవరు? ముఖ్యమంత్రి. అంటే ఎక్కడి దాకా పాలన పోయినట్టు సార్ అసలు, అంటే ఏమైనట్లు అసలు, అంటే భయంకరం అనిపించింది అబ్బాయి చెప్తుంటే, ఒక భయంకరమైనటువంటి వాతావరణం. కనుక ఈ పరిస్థితి నుంచి మనం స్వేచ్ఛగా కాస్త కూర్చొని మాట్లాడుకొని రాసి, కవులు కవిత్వం రాసి, రచయితలు రచయిత చేసి, ఉపాధ్యాయులు చదువు చెప్పి, సమాజం యొక్క సమస్యను స్వేచ్ఛగా కూర్చుకొని మాట్లాడి పరిష్కార మార్గాల గురించి మాట్లాడుకునే ఒక క్రియేటివ్ ప్రాసెస్. అది ఒక నాగరికతకు ఒక దాని అంటే నాగరికత ప్రమాణాల్లో కాస్త మనుషులు హాయిగా స్వేచ్ఛగా జీవించడం, భద్రతతో జీవించడము, కాస్త అవసరాలన్నీ తీరి జీవించడం, మనిషిగా జీవించడం. ఇది మార్క్స్ స్వప్నం. ఒక నూతన సమాజము, సమిష్టి సమాజము, మనుషులు ఒకరికొకరికి మాట్లాడుకుని ఒకరికొకరు నిలబడ్డం. మార్క్స్ ఊహించిన నూతన మానవుడు, మార్క్స్ ఊహించిన నూతన మానవుడు వైపు సమాజం అటువైపు ప్రయాణం చేస్తుంటే మధ్యన ఇవాళ చరిత్ర వక్రమై ఎక్కడో అది మలుపు తిరిగింది. ఆ మలుపు ఏదైతుందో ప్రమాదకరమైన మలుపు తిరిగింది ప్రపంచవ్యాప్తంగా. కనుక ఇవాళ మనం ఏం చేయాలని సాంబశివరావు గారు ఓ ప్రశ్న అడిగారు. మనం ఏం చేయాలంటే మాట్లాడాలి. మన జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు, ఎవరు వస్తే ఫ్రెండ్ ఆయన అడిగాడు ఏం చేయమంటావు అని. ఏం చేయమంటే ఫ్రెండ్ చెప్పాడు మాట్లాడండి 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 అని చెప్పాడు. మాట్లాడమే ఇప్పుడు అవసరం అని చెప్పాడని. అట్లా ఒక మాట్లాడవలసిన అవసరం ఉంది, ప్రశ్నించవలసిన అవసరం ఉంది. సాంబశివరావు గారు సార్, మీరు చేసిన ప్రయత్నము సిపిఐ పార్టీ ఈ చొరవ తీసుకున్నందుకు మనసారా అభినందిస్తూ అందరు పార్టీల వాళ్ళని పిలిచారు, సిపిఎం పార్టీ వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి సార్ ముందే చెప్పినట్లు మీరు ఏ భావజాలం విత్ ఇన్ మార్క్సిజంలో ఏ భావజాలం ఉన్నా, ఎందుకంటే వాళ్ళు కమ్యూనిస్టులే దేశ శత్రువులు అని అన్నారు కాబట్టి మా అందరం శత్రువులమే అని, ఒక నక్సలైట్లే కాదు, వాళ్ళ దృష్టిలో అందరూ కమ్యూనిస్టులు అందరూ శత్రువులే. కనుక మరి అందరూ శత్రువులే అన్నప్పుడు కనీసం శత్రువులు అందరూ కలిసి మరి మనం ఈ పరిస్థితిని ఏదో ఎదుర్కోవాలి అనేటువంటి ఒక చారిత్రక సందర్భం వాళ్ళు వచ్చింది. కనుక మీరు చేస్తున్న ప్రయత్నం ముందుకు పోవాలని మమ్మల్ని కూడా పిలిచే అవకాశం ఇచ్చినందుకు సాంబశివరావు గారికి, సిపిఐ పార్టీకి నేను మనసారా అభినందన చెప్తున్నాను సార్.